హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను మా అమ్మ అయితే టెంపుల్కి వెళ్తున్నామండి సీతారాముల కళ్యాణం చూడడానికి. గోదావరి దగ్గర ఉన్న రామాలయంలో సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నారు. మేమైతే వచ్చేసామండి ఇక్కడికి. చూడండి ఎంతమంది జనం ఉన్నారో. సీతారాముల కళ్యాణం చూడడానికి చాలామంది చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు కూడా వచ్చారండి గోదావరి దగ్గరికి. ఇది చాలా పురాతనమైన దేవాలయం అండి. కళ్యాణం అయితే స్టార్ట్ అయింది. కూర్చోడానికి కూడా ప్లేస్ లేదండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ సీతారాముల కళ్యాణం అంటే ఒక పండగలా భావించి చూడడానికి వచ్చారు. దాదాపు 10 చోట్ల కంటే ఎక్కువ చోట్లనే కళ్యాణం జరిపిస్తారు. ఇక్కడికి ఎక్కువ మంది వస్తుంటారండి కళ్యాణం చూడడానికి. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారండి. ఇది బయట వెనక నుండి మనం కిందికి వెళ్ళే మార్గం వెళ్తుంది మా అమ్మ. ఇక్కడ చూడండి, అందరూ సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత బయటకు వచ్చి ఇలా చెట్ల నీడకి కూర్చున్నారండి. చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం. తెలుసు మా అమ్మ అండి. చుట్టుపక్కల చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, భోజనానికి వెళ్తున్నారు అందరూ, భోజనానికి వెళ్తున్నారు. వచ్చేసామండి భోజనాల దగ్గరికి. కళ్యాణం అయిన తర్వాత అందరూ కిందికి దిగారు. ఇక్కడ వంటలు అనేవి చాలా బాగా ఏర్పాటు చేశారండి. అందరిగో లైన్ కట్టారండి. చిన్నపిల్లలు, పెద్దలు చాలామంది వచ్చారు. జై సీతమ్మ తల్లి, రామయ్య తండ్రి. మేమైతే ఇంకో చోటుకు వచ్చామండి. ఇక్కడ కూడా సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అదే సీతారామ సేవా సదన్ ముందున్న saibaba temple దగ్గరలో సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నారు. చూడండి, చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడికి కూడా చాలామంది వచ్చారు. దాదాపుగా 10 చోట్ల కంటే ఎక్కువే జరుగుతుందండి మంథనిలో సీతారాముల కళ్యాణం. ఇది saibaba temple ముందు జరుగుతుంది. చిన్న పిల్లలు, పెద్దలు అందరూ వచ్చారు. పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు. పచ్చని పందిరి వేసి సీతమ్మ తల్లి రామయ్య తండ్రి కళ్యాణం జరిపిస్తున్నారు. ప్రజలకు ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారండి. హారతిస్తున్నారు. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం చాలా వైభవంగా సీతారాముల కళ్యాణం అనేది జరుగుతుంది. దగ్గరలో ఉన్న వాళ్ళందరూ ఈ saibaba temple దగ్గరికి వస్తారండి. సీతమ్మకి రామయ్యకి పట్టు వస్త్రాలు, అదేవిధంగా తలవల బియ్యం తీసుకొని వస్తారు. భోజనాల దగ్గరికి వచ్చామండి. అందరూ లైన్లో నిలబడ్డారు.
అందరం ఇలా కలిసి ఒకే దగ్గర భోజనం చేయడం ఒక పండగలాగా అనిపిస్తుంది. సీతారాముల కళ్యాణం అంటే కూడా మనకు పెద్ద పండగ. అన్ని ఏర్పాట్లు చేశారండి. వంటలన్నీ బాగున్నాయి. కూరగాయలు, పప్పు, చారు, సాంబార్, ప్రసాదం ఇలా అన్ని ఏర్పాట్లు చేశారు. నీళ్ళ సౌకర్యం కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, అందరూ ఎలా కలిసి కూర్చొని తింటున్నారు. ఒక పండగ వాతావరణం అయితే వచ్చేసిందండి. ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. చూడండి, నేను చెప్పాను కదా శ్రీ సీతారామ సేవా సదన్ మంథని అని, అది ఇదేనండి. నేను లోపలికి వెళ్ళి లలితమ్మ వారిని దర్శించుకున్నాను. Thank you అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.